గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయింది, కానీ గుప్పెడంత మనసు సీరియల్ మాత్రం మన గుండెల్లోంచి ఎప్పటికీ చెరిగిపోదు. ఎందుకంటే దాని నుంచి ఉన్న అన్ని జ్ఞాపకాలు మన మనసులో అలా మూసిపెట్టాం కాబట్టి. ప్రేక్షకులు, ఫ్యాన్స్ అందరూ కూడా త్వరలోనే రిషి వసు కాంబోలో ఒక మంచి సీరియల్ రావాలని అయితే కోరుకుంటున్నారు. వెబ్ సిరీస్, ప్రాజెక్ట్స్, సినిమాలు వీటన్నిటికంటే కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళిద్దరు కాంబోలో ఒక బెస్ట్ సీరియల్ అంతే. అది ఏ సీరియల్ అయినా పర్లేదు, ఏ కంటెంట్ అయినా పర్లేదు, స్టోరీ ఏదైనా పర్వాలేదు, కానీ వాళ్ళిద్దరు కాంబోలో రావాలని మాత్రం చాలా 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 ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఏదో ఒక మూవీ కంప్లీట్ అయిపోతే రిషి సార్ ఒక మూవీ కంటిన్యూ చేస్తే సీరియల్ అయినా కంటిన్యూ చేస్తారని ఆశతో వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే దానికి సంబంధించి ఎలాంటి అప్డేటు లేదు. కానీ ఈరోజు సోషల్ మీడియాలో ఒకసారి స్టార్ మా పరివారికి వచ్చినప్పుడు ఉప్పెన సాంగ్ దానికి సంబంధించిన థీమ్తో రిషి వసు చేసిన డ్యాన్స్ అమేజింగ్ అనమాట. అసలు ఆ పిక్స్ అన్నీ చూస్తుంటే మళ్ళీ ఆ రోజులు వెనక్కి వెళ్ళి మళ్ళీ గుర్తొచ్చాయన్నంత బాగున్నాయి. ఈరోజు దానికి సంబంధించిన ప్రతి పిక్ని కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఇద్దరు అయితే సాంగ్ ఎరగదీశారంటే మామూలు విషయం కాదు. అసలు డ్యాన్స్తోనే చాలా బాగా చేస్తారు. అసలు నార్మల్గా వచ్చే సాంగ్ని కూడా ఇంకా బాగా చేశారు వీళ్ళిద్దరూ. అందులో అదొక రొమాంటిక్ సాంగ్, మన రొమాంటిక్ కపుల్ ఇంకా బాగా చేశారు. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.